అవసరం లేని మొక్కలను తీసి బయట పారవేయకుండా ఆ మొక్కలతో లిక్విడ్ తయారు చేసి అవసరం ఉన్న మొక్కలకు ఇవ్వవచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. మా ఇంటి ముందున్న పూల మొక్కల్లో ఇప్పుడు పడుతున్న వర్షాలకు ఇలా కొన్ని అవసరం ఉన్న మొక్కలు, కొన్ని అవసరం లేని మొక్కలు ఇందులో మొలిచాయి. వీటి ఈరోజు నేను అవసరం లేని మొక్కలను తీస్తున్నాను. ఈ ఆకు మనకు ఉపయోగపడుతుంది, పప్పులో వేసుకోవచ్చు. ఆయుర్వేద పరంగా కొన్ని ఉపయోగకరమైన ఆకుకూరలు ఈ మొక్కల్లో వచ్చాయి. అవి మనం పప్పులో వేసుకొని తయారు చేసుకోవచ్చు. ఈరోజు నేను ఇది కొంచెం తెంపి పక్కకు పెట్టి తర్వాత ఇలా నేను తీసివేశాను. ఇది ఒక్కసారి వచ్చిందంటే మొత్తం మొక్కల చుట్టూ ఇలా ఏర్లు మొత్తం ఇలా స్ప్రెడ్ అయిపోతుంది. చూడండి ఎంత వచ్చిందో ఇందులో. నేను ఇందులో బాగా నీళ్లు వేసాక అది మొత్తం నానాక ఇలా తీస్తున్నాను, లేకపోతే అది రాదు. బాగా గట్టిగా నాటుకుపోతుంది. ఇది మొత్తం ఇలా వేర్లు వేర్లు ఉంటుందన్నమాట. ఇది చూడండి, నేను ఇలా మొత్తం తీసాను. ఇంత గడ్డి వచ్చిందండి. నేను ఒక గంట సేపు ఇది మొత్తం తీసేసరికి చూడండి ఇలా. కానీ ఇది తెంపాలంటే మాత్రం చాలా టైం పడుతుంది, ఒక్కొక్క ఆకు తెంపుకోవాలి. కానీ నేను మాత్రం ఇక కొంచెం తెంపేసి తర్వాత మొత్తం ఇలా తీసి పక్కకు వేసేసాను. ఇది మొత్తం ఇలా వేసాక ఒక మన ఇంట్లో పాట్ ఉంటుంది కదా, మనం ఉగాది అప్పుడు ఉపయోగిస్తుంటాం కదా పచ్చడి కోసం, ఆ పాట్లు ఉంటాయి, ఎట్లయినా మనం బయట పడేస్తూ ఉంటాం కదా, అది అందులో ఈ అనవసరమైన మొక్కలన్నీ వేసి కొంచెం వాటర్ వేసుకొని మూత వేసి ఒక టూ డేస్ అలా ఉంచినాం అనుకోండి, అందులో దీన్ని సారాంశం మొత్తం అందులో దిగి ఈ మొక్కలకు ఆ లిక్విడ్ని ఇవ్వవచ్చు. పువ్వులు, పండ్లు, కూరగాయలు బాగా వస్తాయి. మనం అనవసరంగా బయట కొని తీసుకురావాల్సిన అవసరం ఉండదు. మా ఇంటి ముందున్న ఈ గోంగూర మొక్కలండి, నేను అప్పుడు నాటాను కదా. ఈ ఆకులు ఆరు సార్లు ఉపయోగించానండి గోంగూర మొక్కల ఆకులు. ఇగో ఇదేనండి, ఇంతంత ఒకటే ఎట్లనో వచ్చిందండి, అది మొత్తం స్ప్రెడ్ అయిపోయిందండి. చూడండి ఇది.